Voice of Saints Telugu video ప్రేక్షకులందరికీ సర్వోన్నతుని నామంలో శుభాభివందనములు తెలియజేస్తున్నాను. యువజన పాలక పునీతులు, కథోలిక గురువు, మత సాక్షి అయినటువంటి పునీత Aloysius Gonzaga గారి యొక్క జీవితాన్ని గురించి ఈ రోజు మన వీడియోలో తెలుసుకుంటూ ఉన్నాము. ఉన్నత కుటుంబంలో పుట్టాము అని గొప్పలు చెప్పుకోవడానికి మనకు హక్కు లేదు. గొప్పవాళ్ళు మట్టలో కలిసిపోతారు, నిరుపేదలు కూడా మట్టలోనే కలిసిపోతారు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా గొప్పలు చెప్పుకోకూడదు అని పునీత Aloysius గారు ఎప్పుడు చెప్తూ ఉండేవారు. Aloysius అనగా జ్ఞాన ప్రకాశం అని అర్థము. గొజంగా వంశం నుండి ఏదైనా మంచి జరిగింది అని అంటే ఆ రోజుల్లో అదొక పెద్ద హాట్ టాపిక్. ఎందుకంటే గొజంగా వంశం అనేది రాజకీయ వంశం, పెద్ద పలుకుబడి ఉన్నటువంటి రాజవంశం. కాబట్టి ఆ వంశంలో మంచి అనే పదానికి అసలు స్థానమే లేదు. ఆ వంశంలో మంచి జరగడం కంటే వంటె సూది బెజ్జంలో దూరిపోవడం చాలా ఈజీ అని ఇటలీ దేశ ప్రజలు నమ్ముతూ ఉండేవారు. గొజంగా వంశం ఇటలీ దేశంలో ప్రముఖ రాజకీయ వంశం. ఆ వంశంలో విందులు, వినోదాలు, అన్యాయాలు, అక్రమాలు, హింస రాజకీయాలకు పెట్టింది పేరు. అలాంటి పెంపకం నుండి ఒక పద్మం పుట్టింది. అది పుష్పించి సువాసనను వెదజల్లి ఇటలీ దేశ ప్రజల యొక్క నమ్మకాన్ని వమ్ము చేస్తూ చెడు వాతావరణంలో పుట్టినటువంటి ఆ పద్మము మంచిగా పెరిగి పెద్దవాడు అయ్యారు పునీత Aloysius గారు. ఇప్పుడు గొప్ప పునీతులయ్యి ఎంతో మంది యువతలకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. Aloysius గారు ఇటలీ దేశంలోనే కాస్టిగ్లియోనాలో పదిహేను వందల అరవై ఎనిమిది మార్చి తొమ్మిదో తారీఖున పేరెంతే మార్తా గొజంగలకు మొదటి సంతానంగా జన్మించారు. ప్రథమ పుత్రుడు అయినటువంటి పునీత Aloysius గారు ఆ వంశ సంపదలకు, ఆ కోటకు వారసుడు అయ్యారు. అతని తండ్రితో కలిసి Aloysius గారు నాలుగు సంవత్సరాల వయసు నుండే సైన్య పర్యవేక్షణలో పాల్గొంటూ ఉండేవారు. ఆనాటి రాజవంశపు సరదాగా ఆడే ఆటలైనటువంటి వేటల్లో, గుర్రపు పందాలలో Aloysius గారు పాల్పంచుకుంటూ ఉండేవారు. Aloysius గారికి సైనిక విన్యాసాలు అంటే చాలా ఇష్టం. ఇంకా ఆయనకి చక్కని దుస్తులు వేసుకోవడం అన్నా, మంచి సువాసన వెదజల్లే నూనెలు రాసుకోవడం అంటే కూడా Aloysius గారికి చాలా ఇష్టము. పునీత Aloysius గారు అతని తమ్ముడు అయినటువంటి రుడాల్ఫ్ గారు వారిద్దరిని రాజవంశపు ఆచార్య వ్యవహారాలు నేర్చుకోవాలి అని వారి యొక్క తండ్రి పదిహేను వందల డెబ్బై ఏడులో ఫ్లోరెన్స్లో ఉన్నటువంటి ఒక రాజుల కోటకు పంపించారు. ఆ కోటలో పాపపు దృశ్యాలు, అశ్లీల డాన్సులు చాలా ఎక్కువగా Aloysius గారిని ఇబ్బంది పెడుతూ ఉండేవి. Aloysius గారు క్రమంగా పాప కారకులైనటువంటి ఆ ఆటలకు, పాటలకు, నాటకాలకు ఆయన దూరంగా ఉండే ప్రయత్నం చేస్తూ ఉండేవారు. ఆ రోజుల్లో దేవునికి వ్యతిరేకంగా ఏ ఒక్క పాపము కూడా చేయను అని Aloysius గారు ఒక దేవాలయానికి వెళ్ళి ప్రతిజ్ఞ చేశారు. Aloysius గారు పదిహేను వందల డెబ్బై తొమ్మిదిలో తన బంధువులింట్లో గడపడానికి వెళ్లారు. అక్కడ వారి యొక్క బంధువుల ఇంటిలో పునీతుల యొక్క జీవిత చరిత్రలను, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి స్తుతి గీతాలను ఆయన చదివారు. అప్పుడు ఆయనకు మంచి గురువు కావాలి అని ఆయన ఆశపడ్డారు. పదిహేను వందల ఎనభైలో కాస్టిగ్లియోన్ అనగా వారి యొక్క సొంత ఊరికి తిరిగి వచ్చారు Aloysius గారు. తిరిగి వచ్చిన తర్వాత పునీత పీటర్ కనిషియస్ గారు రాసినటువంటి కొన్ని ప్రార్థనా పుస్తకాలను ఆయన చదివి ఆ పుస్తకాల ప్రకారం ఆయన ప్రార్థన చేయడం అలవాటుగా చేసుకున్నారు. ఆ సమయంలోనే ప్రథమ దివ్య సప్రసాదాన్ని కూడా స్వీకరించారు పునీత Aloysius గారు. వారానికి మూడు రోజులు ఉపవాసం ఉంటూ ఉదయము సాయంత్రము ప్రార్థనలో గడుపుతూ ఉండేవారు. పదిహేను వందల ఎనభై మూడు ఆగస్టు పదిహేను మాండ్రెడ్ దేవాలయంలో Aloysius గారు ప్రార్థన చేసుకునే సమయంలో గురువు కావాలి అనే ఆశ అతనిలో మరింత బలపడింది. సుఖ సంతోషాలకు నిలయమైనటువంటి రాజవంశపు జీవితాన్ని ఆయన విడిచిపెట్టి కష్టతరమైనటువంటి jasu sabha గురువుల జీవితాన్ని ఆయన స్వీకరించాలి అని ఒక స్థిర నిశ్చయానికి వచ్చారు. Aloysius గారు తన యొక్క ఆశయాన్ని వారి తండ్రికి తెలియచేశారు. వారి తండ్రి ఎంతో కోపంతో మండిపడ్డాడు. కొన్ని రోజుల పాటు తండ్రి కొడుకులకి మధ్య మాటలు లేకుండా పోయాయి. కానీ Aloysius గారు వారి యొక్క తండ్రిని చాలాసార్లు బ్రతిమలాడారు. బ్రతిమలాడి బ్రతిమలాడి సహనం కోల్పోయి కొన్నిసార్లు గొడవాడుతూ ఉండేవారు. చివరకు Aloysius గారు తన మాటను నెగ్గించుకొని పదిహేను వందల ఎనభై ఐదు నవంబర్లో ఎంతో సంతోషముతో తన యొక్క కుటుంబ సంపద వారసత్వపు హక్కును తమ్ముడు అయినటువంటి రెడల్పు పేరట రాసి రోములో ఉన్నటువంటి jasu sabha గురువుల సభలో నోవిషెట్లో చేరారు. ఆయన యొక్క త్యాగ జీవితాన్ని చూచి ఇటలీ దేశంలో ఎంతో మంది సంపన్న ప్రజలు ఆశ్చర్యపడి ముఖ్య మీద వేలేసుకున్నారు. Aloysius గారు నోవిషెట్లో వినయ విధేయత కలిగి ప్రవర్తించారు. పెద్దల ఆజ్ఞ మేరకు ఆయన ఇంటి వద్ద చేసినటువంటి ఉపవాసాలన్నీ మానుకొని కేవలం ప్రార్థనా జీవితాన్ని మాత్రమే ఆయన కొనసాగించారు. ఎక్కువగా Aloysius గారు హాస్పిటల్, జైల్లో ఉన్న వారిని ఆయన ఎన్నుకొని వారి దగ్గరికి వెళ్ళి వారికి సేవలు చేస్తూ ఉండేవారు. మురుకువాడలో ఉన్న ప్రజలకు ఆయన వాక్యాన్ని బోధిస్తూ ఉండేవారు. వారిని పాప సంగీతానికి తీసుకువస్తూ ఉండేవారు. తన సహచరులకు ఆరోగ్యం బాగోనప్పుడు వారికి అండదండగా ఉంటూ వారికి ఎన్నో సేవలు చేస్తూ ఉండేవారు Aloysius గారు. ప్రథమ శిక్షణ తర్వాత పదిహేను వందల ఎనభై ఏడు నవంబర్ ఇరవై ఐదున Aloysius గారు ప్రథమ వ్రతాలను స్వీకరించారు. తర్వాత Aloysius గారు కొన్ని నెలల తర్వాత తత్వశాస్త్రాన్ని చదివి వేదాంత శాస్త్రం చదవడం కొనసాగించారు. గురు జీవితంలో వేదాంత విద్య చాలా ముఖ్యము అని ఆయన గుర్తించి ఆ శాస్త్రాన్ని ఎంతో శ్రద్ధతో కష్టపడి చదివారు. చాలాసార్లు ఉపాధ్యాయుల దగ్గరికి వెళ్ళి తన యొక్క అనుమానాలను నికృతం చేసుకుంటూ ఉండేవారు. ఆ సమయంలో Aloysius గారు ఎక్కువగా ప్రార్థన చేస్తూ ప్రార్థనా జీవితాన్ని గడుపుతూ దేవునికి దగ్గరగా జీవించేవారు. పదిహేను వందల ఎనభై తొమ్మిదిలో వారి యొక్క తమ్ముడికి మరియు పక్క దేశపు రాజు అయినటువంటి మత్తువ ప్రభుకి ఒక గొడవ చెలరేగింది. అనగా Aloysius గారిది రాజు కుటుంబం కావడంతో Aloysius గారి యొక్క రాజ్య సంపద, రాజ్య వారసత్వాన్ని వారి తమ్ముడు అందిపుచ్చుకున్నారు కాబట్టి వారి యొక్క తమ్ముడికి పక్క దేశంలో ఉన్నటువంటి రాజుకి మధ్య ఒక పెద్ద వివాదం చెలరేగింది. వారి యొక్క సొంత ఊరికి వెళ్లి ఆ వివాదాన్ని చక్కగా పరిష్కరించి వచ్చారు. పదిహేను వందల తొంభైలో ఇటలీ దేశంలో ప్లేగు వ్యాధి వ్యాపించింది. రోమ్ నగరంలో ప్లేగు వ్యాధి విలయతండం చేస్తూ ప్రతిరోజు కొన్ని వందల మందిని పొట్టన పెట్టుకుంటూ ఉండేది. ఆ సమయంలో Aloysius గారు ఆ వ్యాధికి భయపడకుండా రోగులకు అహర్నిశలు సేవలు చేస్తూ ఉండేవారు. రోగుల కొరకు ఆహారము, బట్టలు పంపించమని వారి యొక్క తల్లికి, బంధుమిత్రులకు ఉత్తరాలు రాస్తూ ఉండేవారు. ప్లేగ్ వ్యాధితో రోడ్డు వెంట మరణిస్తున్న రోగులను ఆయన చేతుల్లోకి ఎత్తుకొని హాస్పిటల్కు తీసుకుని వెళ్లి వారిని శుభ్రపరిచి మందులిస్తూ ఉండేవారు. చాలా మంది గురు విద్యార్థులు ఆ రోగులకు సేవలు చేసి అనారోగ్యం పాలయ్యి చాలా మంది గురు విద్యార్థులు చనిపోయారు. దానికి భయపడినటువంటి గురు పెద్దలు ఎవరిని కూడా రోగులకు సేవ చేయడానికి బయటకు వెళ్ళొద్దు అని ఆజ్ఞలను జారీ చేశారు. అయినా కూడా Aloysius గారు రోగులకు సేవ చేయాలి అని పదే పదే గురు పెద్దలను బ్రతిమలాడి ఆయన అనుమతి తీసుకున్నారు. అయితే అంటు వ్యాధి లేనటువంటి హాస్పిటల్కు మాత్రమే వెళ్ళి అక్కడ మాత్రమే సేవలు చేయాలి అని మత పెద్దలు ఆజ్ఞలను జారీ చేశారు. Aloysius గారు అలాగే అంటువ్యాధి లేనటువంటి ఒక హాస్పిటల్కి వెళ్లారు. ఆ వైద్యశాలలో ఒక రోగిని మంచం పై నుండి ఎత్తుకొని అతన్ని శుభ్రపరిచి తిరిగి మంచం పైన పడుకోబెట్టాలి. అయితే ఆ వ్యక్తి అంటువ్యాధి కలిగి ఉండడంతో Aloysius గారికి ఆ విషయం తెలియలేదు. Aloysius గారు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి అతన్ని వెత్తుకొని శుభ్రం చేసి ఆయనకి స్నానం చేపించి మంచి బట్టలు తొడిగి మళ్ళీ తిరిగి అతని స్థానంలో అతన్ని పడుకోబెట్టారు. అయితే అతను అంటువ్యాధి ఉండడంతో Aloysius గారు కూడా వెంటనే ఆ వ్యాధి సోకింది. ఆ వ్యాధితో మార్చి మూడున Aloysius గారు మంచాన పడ్డారు. మూడు నెలల పాటు తీవ్రంగా ఆయన బాధపడ్డారు. చివరకు Aloysius గారు తన యొక్క చేతుల్లో ఉన్నటువంటి ఆ సిలువ వైపు చూస్తూ పదిహేను వందల తొంభై ఒకటి జూన్ ఇరవై ఒకటిన ఆయన మరణించారు. Aloysius గారు తన జీవితంలో భోగ భాగ్యాలను, సిరు సంపదలను, రాజవంశపు జీవితాన్ని తృణప్రాయంగా ఆయన భావించి పరలోక సంపదల వైపు, గురు జీవితం వైపు ఆసక్తి కనపరిచారు. పాప మాలిన్యం అంటకుండా ఒక యజ్ఞంలా పరిశుద్ధంగా ఆయన జీవించి ఈనాటి యువకులకు ఆదర్శంగా ఉన్నారు. అతడు తనను తాను మెలికలు తిరిగినటువంటి ఒక ఇనుప చువ్వగా ఆయన పోల్చుకొని క్రీస్తు పవిత్ర మార్గంలో ప్రయాణం చేసి తనను తాను సాపీగా చేసుకునే ప్రయత్నం చేశారు పునీత Aloysius గారు. వారిని పదహారు వందల ఐదు అక్టోబర్ పంతొమ్మిదిన ఐదో పాల్ పోపు గారు ధన్యులుగా ప్రకటించారు. పునీత Aloysius Gonzagaలో ఉన్నటువంటి మేలిమి గుణాలను గుర్తించినటువంటి పదమూడవ బెనెడిక్ట్ పాపు గారు వారిని పదిహేడు వందల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటిన పునీతులుగా ప్రకటించారు. పునీతులుగా ప్రకటిస్తూ యువకులు కూడా పాలక పునీతులుగా ఆయన్ని ప్రకటించారు. వీరి పండగ జూన్ ఇరవై ఒకటిన మనం జరుపుకుంటూ ఉన్నాము. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, రాజవంశంలో పుట్టినటువంటి పునీత Aloysius గారు రాజకుమారుడు హోదాను అనుభవించవలసిన ఆ జీవితాన్ని కూడా ఆయన విడిచిపెట్టి ఒక సామాన్య మనిషి వలె సామాన్య జీవితాన్ని ఆయన జీవించి నిస్వార్థంగా పేదలకు సేవ చేసి ఎంతో మంది యువతలకు ఆదర్శంగా నిలుస్తూ గొప్ప పునీతులుగా ఆయన మారారు. కాబట్టి మనందరం కూడా పునీత Aloysius గారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని మన జీవితాలను కూడా మనం మార్చుకొని పశ్చాత్తాప హృదయాలను కలిగి మన పాపాలను ఒప్పుకొని పునీత Aloysius గారి యొక్క మధ్యవర్తిత్వ ప్రార్థనా సహాయముతో క్రీస్తు ప్రభు చెంతకు చేరేలాగా మనందరం కూడా ఎడతెగక ఈ పునీతుడిని ప్రార్థిస్తూ క్రీస్తు ప్రభు చెంతకు చేరుకోవాలి అని ముఖ్యంగా యువత అందరూ కూడా వారి యొక్క జీవితాలను మార్చుకొని Aloysius గారిని వెంబడించే బిడ్డలుగా వారు మారాలి అని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు దేవుని యొక్క కృప కాపుదల మనందరికీ తోడై ఉండనుగాక. Amen. God bless you all.